పాత నిబంధనలో దేవుడు అన్నారు, మీరు విందు పెట్టుకు విందురు కానీ గ్రహింపరు. నేను చాలా సంగతులు చెబుదామనుకున్నాను, మీరు గ్రహింపరు. యేసుక్రీస్తు వారు అన్నారు, నేను కూడా చెబుదామనుకున్నాను, మీకు అనవసరం, మీకు అర్థం కాదు. అందుకే ఒకసారి యేసయ్య ప్రార్థన చేస్తూ అంటున్న మాట, తండ్రి జ్ఞానులకు నువ్వు మరుగు చేసి పసిబాలులకు నువ్వు బయలుపరిచి ఉన్నావు. పౌలు భక్తుడు అన్న మాట, మీరింకా ఎదగలేదు, మీరు ఇంకా ఎదగాలి, ఇంకా మీరు పాలు తాగుతూ ఉన్నారు. ఈరోజు మనం మాంసాహారం తినాలి. మన ప్రభువైన యేసుక్రీస్తు వచ్చే సమయం ఇది. ఆయన వచ్చేది సంపూర్ణ పురుష, సంపూర్ణమైన వధువు కోసం వస్తున్నాడు. ఎదిగిన అమ్మాయి కోసం, ఎదిగిన భార్య కోసం వస్తున్నాడు. అన్ని అవయవాలు అందమైన శరీరము కలిగి, అందముగా భర్తను సంతోష పెట్టగలిగిన అలంకరణ కలిగిన అందమైన వధువు కోసం ఆయన వస్తున్నాడు, చిన్నపిల్ల కోసం కాదు. సంఘము ఎదగాలి, ఇంకా చంటి పిల్లల్లాగా ప్రవర్తిస్తున్నారు. ఈరోజు కొన్ని లోతైన సత్యాలు పరిశుద్ధాత్మ ద్వారా మనం నేర్చుకుందాం. ఆయన మన బోధకుడు, ఆయన మనకు నేర్పుతాడు. ఈరోజు రెండో అంశముగా ఎందుకు ప్రార్థించాలి? Come on, you can write now. ఎందుకు మనం ప్రార్థించాలి? Why we need prayer? ప్రార్థన అంటే ఏమిటి? Just we learn it, మనం నేర్చుకున్నాం. Today why we need prayer? ఎందుకు ప్రార్థించాలి? ప్రార్థన ద్వారా దేవుడు ఏమి చేయాలి అనుకుంటున్నాడు? అసలు ప్రార్థన అసలు ఏమి చేస్తుంది? ఒక వ్యక్తి ప్రార్థించాలని దేవుడు ఎందుకు కోరుతున్నాడు? అసలు మానవుని ప్రార్థన మీద దేవుడు ఆధారపడటం ఏమిటి? మనం ప్రార్థించకపోతే ఆయన తనకు తాను ఏమి చేయలేడా? మానవుడు లేనప్పుడు, ఎవరు ప్రార్థించక ముందే దేవుడు భూమి ఆకాశములను, సర్వ సృష్టిని, ఈ విశ్వాన్ని సృష్టించిన వాడు ఇప్పుడు మానవుని ప్రార్థన ఎందుకు ఆయనకి? ప్రార్థన లేకముందే అన్ని జరిగాయి కదా. ఏ వ్యక్తి ప్రార్థించలేడు, ఏ మానవుడు లేకముందే భూమి ఆకాశములు తయారయ్యాయి. సర్వ ప్రపంచం విశ్వమంతా కూడా ఆయన తయారు చేసి సృష్టించుకున్నాడు. మానవుడు తయారు చేయబడక ముందు జరిగిన సంభవాలు ఇవన్నీ కూడా. మరి మానవుడు పుట్టిన తర్వాత ప్రార్థించాలి అని దేవుడు ఎందుకు కోరుతున్నాడు? అసలు ప్రార్థన వల్ల ఎవరికి ఉపయోగం? మనకా, దేవునికా? మనం ప్రార్థిస్తే ఆయనకేం సంభవిస్తుంది అసలు? అసలు మనల్ని ఎందుకు ప్రార్థించేయమని దేవుడు కోరుతున్నాడు? అసలు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జీవించిన కాలంలో పదే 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 ఆయన అంటున్న మాట, మేలుగ్గా ఉండి ప్రార్థన చేయండి, మేలుగ్గా ఉండి ప్రార్థన చేయండి, మేలుగ్గా ఉండి ప్రార్థన చేయండి. ఈ అంశాన్ని మనము ఒక 3 భాగములుగా, అంటే అర్థం 3 సెషన్స్ గా మాట్లాడుకుందాం. లోతుగా డీప్ గా మీకు అర్థం కావాలి. తర్వాత నా ఆశ ఏమిటంటే ఈ సందేశాన్ని వింటున్న ప్రతి వ్యక్తి కూడా ప్రార్థన వీరుడుగా మారాలి, ప్రార్థన యోధుడిగా మారాలి. గమనించాలి. బైబిల్లో భక్తులందరూ ప్రార్థన వీరుడు. అబ్రహాము ప్రార్థించిన వాడు, ఇస్సాకు ప్రార్థించిన వాడు, యాకోబు ప్రార్థించిన వాడు, దానియేలు ప్రార్థించిన వాడు, దావీదు ప్రార్థించిన వాడు, సొలొమోను ప్రార్థించిన వాడు. బైబిల్లో ఏ వ్యక్తిని చూసినా ప్రార్థించిన వారు వాళ్ళు. ఎందుకు ప్రార్థించాలి అసలు? దేవుడు ఎందుకు మన ప్రార్థన కోరుతున్నాడు? ప్రార్థన ఎందుకు మానవుడు చేయాలని దేవుడు కోరుతున్నాడు? ప్రార్థన ద్వారా జరుగుతున్న విషయాలు ఏమిటి? ఎందుకు ప్రార్థించాలి? ప్రార్థన ద్వారా ఏమి జరుగుతుంది అనేది 7 అంశాలుగా మాట్లాడుకుందాం. అంటే 7 విషయాలు ఉన్నాయి. 7 reasons why we need prayer, why God desire to pray a mankind. ఎందుకు మనుషులు ప్రార్థించాలని దేవుడు కోరుతున్నాడు, డిజైర్ కలిగి ఉన్నాడు. దానికి 7 రీజన్స్ బైబిల్ చెబుతుంది, 7 కారణాలు బైబిల్ చెబుతుంది. మొదటి రీజన్, the first reason, లేక మొదటి కారణం, మొదటి కారణం ఎందుకు ప్రార్థించాలి అంటే, మనం రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయము మొదటి 2 వచనాలు చూడగలిగితే దేవుడు ఒక అద్భుత విషయాన్ని అక్కడ చెప్పాడు. మనం అందరూ నేర్చుకోదగిన విషయం. బైబిల్ అంటుంది, అనేక దినములైన తరువాత 3వ సంవత్సరం ముందు యెహోవాకు ఏలియాకు ప్రత్యక్షమై, నేను భూమి మీద వర్షము కుమ్మరించబోచున్నాను, కురిపించబోచున్నాను, నీవు వెళ్ళి అహాబును దర్శించమని సెలవీయగా. దేవుడు మాట ఇచ్చాడు.
నేను వర్షము కుమ్మరించబోతున్నాను. ఒక మాట అడుగుతాను, దేవుడి మాట ఇస్తే జరగకుండా ఉంటుందా? జరిగి తీరుతుంది. ఇక్కడ ఒక విచిత్రమైన సంఘటన జరిగింది ఈ అధ్యాయంలో. ఏమిటా సంఘటన అంటే, దేవుడు మాట ఇచ్చాడు, వర్షం కుమ్మరించబోతున్నాను, నువ్వు వెళ్ళి అహాబుకు చెప్పు. ఎందుకంటే 3.5 సంవత్సరాలకు వర్షం లేదు, ఇక దేశమంతా ఎండిపోయింది, నేను వర్షం కుమ్మరించబోతున్నాను కనుక నువ్వు వెళ్ళి చెప్పు, అహాబుతో మాట్లాడు అని ప్రభు చెప్పేశాడు. ఈ ఏలియా గారు వచ్చి ఇప్పుడు అహాబుతో ఈ విషయం చెప్పాడు ఆయన. ఇదే 18వ అధ్యాయము చదువుతున్నాను చూడండి, 17వ వచనం. అహాబు ఏలియాను చూసి, ఇశ్రాయేలు వారి శ్రమపెట్టు వాడవు నీవే కావా అని అతనితో అనగా, అతడు నేను కాదు, యెహోవా ఆజ్ఞ గైకొనక బయలుదేవతను అనుసరించి నీవును నీ తండ్రి ఇంటి వారును ఇశ్రాయేలు వారును శ్రమపెట్టు వారే ఉన్నారు. పైనేమో వర్తమానం పంపి వర్షం కుమ్మరించబోతున్నానని దేవుడు చెప్పేశాడు. ఓబద్యా అనే వ్యక్తికి ఈ ఏలియా గారు కనబడి నీ రాజుగారితో ఈ మాట చెప్పాను పంపించేశాడు. అందుకే ఆ రెఫరెన్స్ చెప్పాను నేను మీకు. దేవుడు చెప్పాడు, ప్రవక్తని ఏలియా కూడా వెళ్ళి చెప్పేశాడు. అక్కడ మనం ఏమనుకుంటామంటే, దేవుడు నాకు మాట ఇచ్చాడు, హలో ప్రభువు నాకు మాట ఇచ్చాడు, దేవుడు చేస్తాడు. ఇక దేవుడు నాకు వాక్ ఇచ్చాడు, ఇది చేస్తాను అది చేస్తాను అని ఒక దర్శనము ద్వారా, ప్రవచనము ద్వారా, వాక్యము ద్వారా నాతో దేవుడు మాట్లాడాడు, దేవుడు చేస్తాడు ఇక అంటూ వదిలేసిన క్రైస్తవులు చాలా మంది ఉన్నారు. ఎన్ని సంవత్సరాలైనా దేవుడిచ్చిన మాట ఎందుకు జరగట్లేదు మన జీవితాల్లో? ఒక రహస్యం చెబుతాను, మనసు పెట్టి వినండి. 20 ఏళ్ళు అయ్యి ఉండవచ్చు దేవుడికి మాట ఇచ్చి, 10 ఏళ్ళు అయి ఉండవచ్చు, 15 ఏళ్ళు అయి ఉండవచ్చు. మరి ఎందుకు జరగలేదు ఇంతవరకు? మనం ఏమనుకుంటామంటే మన పాపము, అతిక్రమము, దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అంటూ యోబుతో పోల్చుకుంటాం మనం, అబ్రహాముతో పోల్చుకుంటాం. కాదు, దేవుడు సెలవిచ్చిన మాట జరగాలంటే, దేవుడు తను సెలవిచ్చిన మాటను మన జీవితం నెరవేర్చాలంటే ఒక సంభవం ఇక్కడ రాయబడి ఉంది. ఇప్పుడు నేను దాన్ని చదువుతున్నాను, మనస్సు పెట్టి అందరూ వినండి. అదే 18వ అధ్యాయంలోనే, 41వ వచనం, 41వ వచనం చాలా కీలకమైన విషయం చెబుతున్నాను, ఇప్పుడు మనసు పెట్టి అందరూ వినండి. 41వ వచనం, పిమ్మట ఏలియా విస్తారమైన వర్షం వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది, నీవు పోయి భోజనము చేయమని అహాబుతో చెప్పగా. మొత్తం మీద అహాబుతో చెప్పేశాడు, వర్షం వస్తుందని ప్రభువు చెప్పాడు, ఓబద్యాతో కనబడి, ఇగో నీ గురువు గారితో, నీ రాజుగారితో ఆ అహాబు రాజుతో వర్షం వస్తుందని చెప్పమని పంపించాడు. నేరుగా కలిసి అంటున్నాడు, వర్షం రాబోతున్న ధ్వని పుట్టుచున్నదని వెళ్ళి భోజనం చేయి. ఈ 3.5 సంవత్సరాల కరువును దేవుడు తీసివేయబోతున్నాడు, వర్షం రాబోతుంది, వెళ్ళిపోమన్నాడు. వచ్చేసింది ఆ వర్షం. ఏం చేస్తే వచ్చింది చూడండి కింద. ఇదే ఈరోజు క్రైస్తవ ప్రపంచం ఎక్కడ దారి తప్పిందంటే, దేవుడు మాటిచ్చాడని చేస్తాడులే నాకెందుకంటూ ఇంట్లో పడుకుంటున్నాం శుభ్రంగా, మన పనులు మనం చేసుకున్న మాట ఇచ్చిన దేవుడు, నెరవేర్చిన దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆయన చేస్తాడులే నాకెందుకు. No no. ఇప్పుడు 42వ వచనం, 43వ వచనం, 44వ వచనం చదువుతున్నాను, మనసు పెట్టి వినండి. అహాబు భోజనము చేయబోయెను. ఏలియా కర్మేలు పర్వతం మీదకు పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొనెను. ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ప్రార్థన చేసే విధానములు ఇది ఒక విధానం అన్నమాట ఏలియా గారు. అవును, మాటిచ్చాడు వర్షం పడుతుందని, నువ్వు అహాబుతో ఈ విషయం చెప్పు అన్నాడు ప్రభువారు. వెళ్ళి చెప్పేశాడు ఈయన గారు. ధ్వని కూడా వస్తుంది, వర్షం రాబోతుందన్న ధ్వని కూడా వస్తుంది, నువ్వు వెళ్ళి భోజనం చేయి, రిలాక్స్గా ఉండు, దేశం కోసం ఎలాంటి దిగులు నీకొద్దు, కరువంతా పోబోతుంది అంటూ చెప్పేశాడు. కర్మేలు పర్వతం మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తూ అంటున్న మాట చూడండి, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. ఏలియా కర్మేలు పర్వతం పోయి నేల మీద పడి ముఖము మోకాలు మొదలుచుకొనెను. తరువాత అతడు తన దాసుని పిలిచి, నీవు పోయి పైకి పోయి సముద్రం వైపు చూడమనగా వాడు మెరక ఎక్కి, అంటే ఎత్తు ఎక్కి పార చూసి ఏమి కనబడలేదు నాకు అన్నాడు. దేవుడు ఒక పాఠాన్ని మనకు నేర్పిస్తున్నాడు ఇక్కడ. ప్రభు మాట ఇచ్చాడు, చేస్తానని చెప్పేశాడు, నువ్వు రిలాక్స్ అయిపోమని చెప్పాడు. ఈయన కర్మేలు పర్వతం దగ్గర ప్రార్థన చేస్తూ ఎలీషాని పంపించి అంటున్నాడు, ఒకసారి చూసి ఏమైనా మేఘం వస్తుందేమో చూడు అన్నాడు. ప్రభు మాట ఇచ్చాడు, చేస్తానని చెప్పిన తర్వాత ఈయన గారు పైకి వెళ్ళి ప్రార్థన చేస్తూ అనుమానం ఎందుకు, మేఘం వచ్చిందా లేదా, మేఘం వచ్చిందా లేదా, మేఘం వచ్చిందా లేదా. ఎందుకు ఈ సంభవాన్ని దేవుడు బైబిల్లో రాసి ఉంచాడు? ఎందుకు ఏం చెప్పాలని దేవుడు ఆశపడుతున్నాడు మనకి? దేవుడు మాట ఇచ్చాడు కదా చేస్తాడని. నిద్రపోతున్న వారలారా కళ్ళు తెరిచి వినండి, ఆయన చేస్తాడులే, నువ్వు పడుకో శుభ్రంగా. 20-30 ఏళ్ళైనా నీ జీవితంలో ఏది జరగదు. అది జరగాలంటే ఏలియా వలె మరి కర్మేలు పర్వతంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఏమైనా వచ్చిందా? రాలేదు. 7 మార్లు పోయి చూడు, 7 మార్లు పోయి చూడు, 7 సార్లు వెళ్ళి చూడు. అంటే ఒకసారి వెళ్ళాడు, వచ్చిందా? రాలేదు. ఇంకోసారి వెళ్ళాడు, వచ్చిందా? రాలేదు. మేఘం వచ్చేంత వరకు ఇతడు ప్రార్థిస్తూ ఉన్నాడు. చెప్పండి కొట్టి గట్టిగా హల్లెలూయా చెప్పండి. మాట ఇచ్చింది ఎవరు? దేవుడు.
అది నెరవేర్చాలంటే, నెరవేర్చబడాలంటే, అది నీ జీవితం నెరవేర్చబడకుండా అనేక శక్తులు దాన్ని ఆటంకపరుస్తున్నాయి. ప్రజలు కరువులతో, ప్రజలు రోగాలతో, ప్రజలు వ్యాధులతో, ప్రజలు ఇబ్బందులతో అలాగే జీవించాలని సాతానుగాడి యొక్క ప్లాన్. ఈరోజు బలహీనులుగా, వ్యాధిగ్రస్తులుగా, రోగస్తులుగా, ఆహారం లేని వారిగా, దేవుడి దీవెన పొందలేని వారిగా, ప్రార్థన జవాబు పొందలేని వారిగా ఎందుకు క్రైస్తవులు ఉండిపోయింది తెలుసా? ప్రార్థన లేమి, భక్తిహీనత. నేను చాలా సమయంలో బాధ కలిగి చెబుతున్నానండి, టైం పాస్, టైం వేస్ట్. 20 ఏళ్ళు అయింది, 30 ఏళ్ళు అయింది, దేవుడు వాగ్దానాలు ఇచ్చి, దేవుడు మాట ఇచ్చి నీకు అది ఇస్తాను ఇది ఇస్తానని ఎందుకు జరగలేదు? ఏ ఒక్క రోజున కూర్చుని ఆలోచించావా? ఏ ఒక్క రోజున కూర్చుని ప్రభు దగ్గర మొరపెట్టావా? నో. ఒక మాట చెప్తాను, దీనికి రిలేటెడ్ వచనం అన్నమాట, దీని జతపక్ష వాక్యం అన్నమాట. సామెతలు 20వ అధ్యాయం అన్నమాట, 13వ వచనము 14వ వచనంలో ఒక ప్రాముఖ్య విషయాన్ని మనకు చెప్పాడు ఆయన. ఏమిటి అంటే, లేమికి భయపడి. దేనికి భయపడాలి నువ్వు? కొంచెం అందరూ నోరు తెరిచి చెప్పండి. లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడిచిపెట్టు. నీకున్న లేముందే, అరే ఏంటి ఇంకా ఆత్మ పొందలేకపోయాను, అరే దేవునిలా ఎదగలేకపోయాను, అరే దేవుడు నాకు వాగ్దానం చేసిన పొందలేకపోయాను, ప్రభు నాకు ఇచ్చిన వాగ్దానం సొంతం చేసుకోలేకపోయాను, నేను ఏంటిలాగా ఉండిపోయాను, నేను ఏంటిలాగున్నాను. నీకు నిద్ర పట్టకూడదు. మన లేమి గుర్తు రావాలి. నేనేంటి ఇలా ఉన్నాను, నేను ఇలా ఉండిపోయానేంటి, దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చబడలేదేంటి, నా పిల్లలు నా కుటుంబం ఎలా ఉందేంటి, నేను ఇలా ఉన్నానేంటి అసలు, నేను ఏంటి ఇలా ఉన్నాను అసలు. అది ఒక్కరిలో కూడా లేదండి, కనిపించట్లేదు నాకు. క్రైస్తవ ప్రపంచం గురించి మాట్లాడుతున్నాను, అందరి గురించి మాట్లాడుతున్నాను. లేదు, అది ఉంటేనండి ఎక్కడ పడుకుంటామో అక్కడ పుండున్నట్టుగా ఉంటుంది, సెగ్గడ్డ వేస్తుంది. ఎక్కడైతే తెలుసు చాలా చోట్ల రహస్య ప్రదేశాల్లో వేస్తుంది. అంటే ఈ భాగంలో ఎక్కువ వేస్తుంది. కానీ పడుకునేది ఎలా అక్కడ మనం ఇంకా అది ఉందనుకోండి, పోటు పోటు పోటు, పడుకో బుద్ధి ఇది, కూర్చో బుద్ధి ఇది, లేవ బుద్ధి ఇది, కూర్చోలేము. నుంచుంటే పోటు, పడుకుంటే పోటు, ఇటు తిరిగితే పోటు, అటు తిరిగితే పోటు, అలా మనశ్శాంతే ఉండదు. ఒక వ్యక్తికి నిజంగా గుండెల్లో మంట ఉంటే, దేవుని కొరకు ఆకలి అనేది ఉంటే, వాడికి నిద్ర రాదండి, వాళ్ళకి నిద్ర రాదు. వచ్చిందంటే ఆత్మీయతలో వాడు సచ్చన్నా ఉండాలి, లేదా భక్తిహీనుడని అయిపోయి ఉండాలి, వాడి ఆత్మ ఆరిపోయన్నా ఉండాలి. ప్రార్థన లేకుండా క్రైస్తవుడు బ్రతకకూడదు, బ్రతక లేకుండా ఉండాలి. ప్రార్థన లేకపోయినా హ్యాపీగా పడుకున్నావంటే నీ ఆత్మ సచ్చింది. బ్రతుకున్నావన్న పేరు మాత్రం ఉంది కానీ నువ్వు చచ్చిన వాడు అన్నాడు దేవుడు. చచ్చావు, మన ఆత్మ సచ్చింది, చనిపోయింది. చనిపోయిన ఆత్మలో జీవిస్తూ క్రైస్తవులుగా సలామనైపోతున్నావు. ఎందుకు ప్రార్థించలేకపోతున్నావు? ఒక్క రోజున ఆలోచించావా? ఎందుకు మోకరించలేకపోతున్నావు? ఒక్క రోజున ఆలోచించావా? ఎందుకు ఉపవాసం ఉండలేకపోతున్నావు? ఒక్క రోజున ఆలోచించావా? ఎందుకు నాకు మొత్తం వస్తుంది? ఎందుకు ప్రార్థించలేకపోతున్నాను? ఎందుకు పరిశుద్ధ గ్రంథం ధ్యానం చేయలేకపోతున్నాను? ఏమైంది నాకు అంటూ ఏ ఒక్క రోజైనా నీ ఆత్మ గురించి ఆలోచించావా? పనికి వాళ్ళ తిండి, నిద్ర, పని. నువ్వు చస్తే వెళ్ళేది నరకానికి. ఈరోజు కళ్ళు కనొద్దు, భ్రమలో ఉండొద్దు. క్రైస్తవ జీవితం కళ్ళు కాదు, భ్రమలు కాదు. క్రైస్తవ జీవితం అంటే యథార్థమైనది, నిజాయితీ కలిగింది. పైకి భక్తి గలవారు వలె ఉండయు దాని శక్తిని ఆశ్రయించని వారు అన్నాడు పౌలు భక్తుడు. నీకున్న లేమికి భయపడి, లేమికి భయపడి నేనేంటిలాగున్నాను, దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానాలు ఏవి ఎందుకు నెరవేర్చబడలేదు? అరే 40 ఏళ్ల క్రైస్తవ్యం, 30 ఏళ్ల క్రైస్తవ్యం, ఇప్పటికైనా దేవుళ్ళలో ఆయనతో ముఖాముఖ మాట్లాడే భక్తులుగా ఎదిగి ఉండాలి. నేను ఎదగలేదు ఏంటి? అసలు నాకేమైంది? ఏం జరిగింది? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, రోషంతో మాట్లాడుతున్నాడు దేవుని కొరకు. అక్కడ కిందన్నాడు సామెతలు 20వ అధ్యాయం 13వ వచనంలో రెండవ లైన్లో కీలక విషయం చెప్పాడు మనకి, ఒక ప్రాముఖ్య విషయం చెప్పాడు మనకి. ఏమిటా ప్రాముఖ్య విషయం అంటే, బైబిల్ అంటుంది అక్కడ, బైబిల్ అంటుంది, బైబిల్ అంటుంది, నువ్వు మేలుకొని ఉంటే ఆహారము తినడమే కాదు, ఆహారము తిని తృప్తి పొందెదవు. నిద్రపోవడానికి, తిండి తినడానికి, మనం పడుకోవడానికి, నిద్ర సుఖించడానికి మనం చీకట్లో ఉన్న వారము కాదు అన్నాడు పౌలు భక్తుడు. దెస్సలోనికి మొదటి పత్రిక 5వ అధ్యాయము 4, 5, 6 వచనాలు మనం చూడగలిగితే అక్కడ అంటాడు, మళ్ళా చెబుతున్నాను ఆ వచనం, మొదటి దెస్సలోనికి పత్రిక 5వ అధ్యాయము 4, 5, 6 వచనాలు చూడగలిగితే మనము లోకస్తుల్లాగా జీవించడానికి రాత్రి వారము కాదు. రాత్రి వేళ, రాత్రి సమందులు నిద్రపోవుదురు, నిద్రపోవుదురు, మత్తుగా ఉందురు, మత్తుగా ఉందురు, నిద్రపోవుదురు. మనము రాత్రి వారము కాదు. ఏమన్నాడు అక్కడ కింద? పగటి సంబంధులము, వెలుగు సంబంధులమై ఉన్నాము. చేతుల పైకి ఎత్తి గట్టిగా హల్లెలూయా చెప్పండి గట్టిగా. అసలు పడుకోవద్దు అంటారండి అనొచ్చు. పడుకోవద్దు అంటలేదు, మత్తుగా ఉండొద్దు అన్నాడు లేఖనం. మత్తు వేరు, నిద్రపోవడం వేరు. అధిక తిండి అధిక మత్తును కలిగిస్తుంది.
కొంతమంది మహాభక్తులు వరాలు ఏంటంటే కూర్చుంటే నిద్ర, మంచమే పడుకోగా నిద్రపడేద్దండి. వాళ్ళకి ఎలా పడుతుందో అర్థం కాదు నాకు. అంతే డీప్ నిద్రలోకి వెళ్ళిపోతారు ఎక్కడికో. అసలు ఈ ప్రపంచం సంబంధం ఉండదు వాళ్ళకి. మళ్ళా ఉదయం లేగుతారు, టిఫిన్ పెట్టారు అనుకోండి, పడుకోమనండి మళ్ళా పడుకుంటారు హ్యాపీగా. అంటే నువ్వు నిద్రపోయే స్టేజీని దాటి చనిపోయావు నువ్వు. అది ఏ స్టేజీ అంటే ఇప్పుడు ఫైనల్ స్టేజీ అన్నమాట. క్యాన్సర్ లాంటి పుండండి నిద్ర. క్యాన్సర్ గురించి చూడండి డాక్టర్లు అంటారు, ఇది ఏ స్టేజ్ ఇది చెప్పండి? Last stage. ఏం చేయలేము ఇంక, లాస్ట్ స్టేజీ. దానికి యెషయా భక్తుడు ఇస్తున్న సాక్ష్యం ఏమిటంటే, దేవుడు గాఢ నిద్రాత్మను కుమ్మరించాడంట వాళ్ళ మీద. ఏమాత్మది? గాఢ నిద్రాత్మ. మాట్లాడండి కొంచెం గట్టిగా. గాఢ నిద్రాత్మ, మత్తు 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 మత్తు. ఈరోజు ప్రభు నువ్వు మేలుగ్గా ఉంటే ఆహారము తిని తృప్తి పొందుతావు. ఇప్పుడు చెబుతాను కీలక విషయం వినండి. ఆ కర్మేల పర్వతంలోకి వెళ్ళి ప్రార్థిస్తున్నాడు అంటే ఏలియా ప్రార్థన. ఏలియా ప్రార్థిస్తుండగా ఒక్కసారి వెళ్ళి చూడు, రాలేదు. మరలా వెళ్ళి చూడు, రాలేదు. మరలా వెళ్ళి చూడు, రాలేదు. మరలా వెళ్ళి చూడు, రాలేదు. అంటే అర్థం ఏమిటంటే ప్రభు మాట ఇచ్చాడు, ఆ మాట నెరవేర్చబడ్డానికి ఏలియా ప్రార్థిస్తూ ఉండగా ప్రార్థన దేవుని వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడ్డానికి వాతావరణము సృష్టిస్తుంది. ప్రార్థన అనేది దేవునికి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చబడతగిన వాతావరణము దేవుడు సృష్టిస్తాడు. దానికి ముందు దేవుడు రెండు కలిగిస్తాడు, మర్చిపోకండి. ఒకటి, వర్షము కురుస్తుందన్న ధ్వని వచ్చిందట. ధ్వని వచ్చింది అంటే ఆ ధ్వని రాగానే వర్షం వచ్చేసిందా? లేదు. ఆ ధ్వని వచ్చింది అంటే అర్థం సిగ్నల్. అంటే నా కుమారుడా, నేను నీకు ఇచ్చిన వాగ్దానం ఉంది కదా, నెరవేర్చబోతున్నాను, నీవిప్పుడు అధికముగా ప్రార్థన చేయవలసి ఉంది. చెప్పండి గట్టిగా హల్లెలూయా, చెప్పండి కదా. దేవుడు మనతో మాట్లాడే పద్ధతులు ఉంటాయండి. దేవుడు మనతో మాట్లాడే విధానాలు ఉంటాయి. ఆ విధానములో ఒక 4 విధానాలు చెబుతాను. లేఖనాల ఆధారాలతో మాత్రమే నేను మాట్లాడతాను. లేఖనాలు లేకుండా నేను ఎప్పుడు మాట్లాడలేదు. ఒకవేళ ఎవరు మాట్లాడి నేను అంగీకరించను దాన్ని. విందాం. లేఖనముల ఆధారముతోనే దేవుడు మనకు ఒక విషయం నేర్పిస్తూ ఉంటాడు. ఆయన దేవుడు మనతో మాట్లాడే ఒక విధానం ఉంది. ప్రకృతి ద్వారా మాట్లాడతాడు. ఎలా అంటే రాసుకోండి, తర్వాత చెప్తాను. The God will speak through నేచర్ ద్వారా దేవుడు మాట్లాడుతాడు. ఎలా అంటే, దేవుడు అన్నాడు యోనా భక్తులతో, నువ్వు నినివేకు వెళ్ళాలి, నా వార్తను బోధించాలి, తెలియపరచాలి వాళ్ళకి, మీ మీదకి శిక్ష రాబోతుందన్న విషయాన్ని నువ్వు చెప్పాలి అన్నాడు. ఇది సొంత మైండ్, సొంత ప్లాన్ ఏంటంటే, ఏ నా మాట వింటారేంటారు, నా మాట ఎక్కడ వింటారు వాళ్ళు, ఏ నా మాట ఎక్కడ వింటారు అనుకున్నాడు. తర్షీషుకు పోయే వాడే ఎక్కాడు. తర్షీషు ఎగ్జాక్ట్లీ ఇంగ్లాండ్, ఈనాడు ఇంగ్లాండ్ అన్నమాట. అప్పటికే ఇంగ్లాండ్ ఉంది. ఇంగ్లాండ్ వాళ్ళు ఓడ వ్యాపారం చేసేవారు. వాళ్ళకున్న ఒక మంచి హ్యాబిట్ కాదు కానీ వ్యాపార దృక్పథం ఏమిటంటే వ్యాపారం. మన ఇండియా కూడా ఇంగ్లాండ్ వాళ్ళు వ్యాపార నిమిత్తం వచ్చారు. వీరు తర్షీషు వాళ్ళు అనేవారు అప్పట్లో చాలా ప్రఖ్యాతిగాంచిన వ్యాపారం వారిది. మనసు పెట్టి వినండి. ఈయన గారు ఇంగ్లాండ్ వచ్చేద్దామని వాడెక్కాడు, తర్షీషు పోయే వాడెక్కాడు ఈయన గారు. ప్రకృతి గర్జించింది, వర్షం విపరీతమైన తుఫాను వచ్చింది. ఇప్పుడు ఆ ఓడ ఊగి కదిలిపోతూ ఉంటే అసలు విపత్తు ఎందుకు వచ్చింది? దేవతల్ని దేవుణ్ణి అడుగుదామని వారు వారి వారి దేవతల్ని వారి వారి దేవుణ్ణి అడుగుతూ ఉంటే ఈయన గారు ఓడ కిందకి వెళ్ళి పడుకున్నాడట. యోనా గారు నిద్రపోతున్నాడు. ఒక ఆయన వెళ్ళి అంటాడు, ఓ నిద్రపోతా నీకేమి వచ్చినది? చూసారా, ఒక ప్రవక్తని ఒక అన్యుడు వచ్చి లేపుతున్నాడు. చాలాసార్లు దేవుడు అన్యుల ద్వారా మనకు బుద్ధి చెప్పిస్తాడు. ఓ ఈ నిద్రపోతా నీకేం వచ్చినది, లేచి నీ దేవుని ప్రార్థించుము. ఏమైందని అడుగుతున్నాడు తీరికప్పుడు. ఏం జరిగింది, బయట ఏం జరుగుతుందన్న దాంతో సంబంధం లేదు నాడు క్రైస్తవులకి. అరే లక్షలాది మంది నరకానికి పోతున్నారే, వేలాది మంది సువార్త విన్నవారు వెళ్ళిపోతున్నారే అన్న కొంచెం ఆవేదన కానీ బాధ కానీ లేదండి. చక్కగా ఎంజాయ్ తింటూ, మంచి ఫుడ్ తింటూ, హ్యాపీగా ఉంటూ వాళ్ళ పనాలు చేసుకుంటున్నారు. వీళ్ళు యోనా కేటగిరీ అన్నమాట. వీళ్ళు యోనా పైకి వచ్చాడు, చూశాడు, వీళ్ళకి అర్థం కావట్లేదు ఎందుకు విపత్తు వచ్చింది. దేవుడేదో మనతో చెప్పగోరుతున్నాడు. God want to speak to us through the nature. దేవుడు ఏదో చెప్పాలని ఆశపడుతున్నాడు, అందుకే ఈ విపత్తు వచ్చింది. వింటున్నారా? అందుకే ఈ విపత్తు వచ్చింది. మాట్లాడటం ప్రారంభించాడు. అప్పుడు అన్నాడు యోనా, నా నిమిత్తమే వచ్చింది ఇది. అంటే యోనాతో దేవుడు మాట్లాడుతున్నాడు ప్రకృతి ద్వారా. చప్పట్లు కొట్టి గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ప్రకృతి ద్వారా మాట్లాడుతున్నాడు, గమనించండి.
కొన్ని సమయాలు మనం వెళ్తున్న పరిస్థితులన్నీ కూడా మనకు యాంటీ అయిపోయినప్పుడు, ప్రతికూల వాతావరణం మనకు కలిగినప్పుడు వెంటనే మనం చేసే పని ఏంటంటే, సాతాను నేను బంధిస్తున్నాను, పోయేస్తున్నామములో. ఏ సాతాను వెళ్ళదు, ఏ దయ్యాలు పోవు ఆ టైంలో గద్దిస్తే. అది ప్రకృతి ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు అటువైపు వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు, నేను బలవంతంగా దేవుడు అడ్డగిస్తున్నాడు. బలవంతంగా ప్రభు అడ్డగిస్తున్నాడట. అవును, దేవుడు బలవంతంగా అడ్డగిస్తాడా? మనం చేసే పనిని ఆయన ఆపుతాడా? ఎస్, ఆపుతాడు. ఒక మంచి మాట చూపిస్తాను. యోబు గ్రంథము 33వ అధ్యాయంలో ఒక కీలక విషయం చెప్పారు మనకి. ఏమిటా కీలక విషయం అంటే, మంచిగా మీరు దీన్ని అర్థం చేసుకోండి. 14, 15, 16, 17 వచనాల్లో 4 వచనాలు కూడా మీరు రాసుకోవాలి. చాలా మంచి అద్భుత విషయం ఇది. దేవుడు ఒక్క మారే పలుకును, రెండు మారులు పలుకును, అయితే మనుషులు అది కనిపెట్టరు. మంచం మీద కునుకు సమయమున గాఢ నిద్ర పట్టునప్పుడు, కలలో రాత్రి కలుగు స్వప్నములలో నరులు గర్విష్ఠులు కాకుండా చేయనట్లు. చూడండి ఎంత అద్భుత విషయం రాశాడు, అండర్లైన్ చేసుకోండి. తాము తలిచిన కార్యము మానుకొన చేయునట్లు. తాము తలిచిన కార్యము మానుకొన చేయునట్లు. తాము తలంచిన కార్యము ఎలాగైనా సరే అడ్డుకుని ఆ కార్యాన్ని ఆ మానవులు చేయకుండా ఉండడానికి దేవుడట ఒక్కసారి మాట్లాడుతున్నాడు. చెప్పండి అందరూ, రెండు సార్లు మాట్లాడుతున్నాడు.
మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్ములను సంప్రదించవలసిన మా చిరునామా బ్రదర్ ఎం డానియల్, లక్ష్మీ భవన్, సంత మార్కెట్, నిడదవోలు. మా pin code 534301, West Godavari district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్స్ 9666454587. మరొక ఫోన్ నంబర్ 7997772215.